నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ మన సీఎం రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారండి. ఏం మాట్లాడుతున్నారు ఏమిటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇతను ఏం చేస్తున్నాడు ఏమి అంటే, కేటీఆర్ గారు చాలా అతని మీద మాట్లాడినారు. హోలే నికృష్టుడు, పెంట పురుగు, ఏం పీకావు, మగాడవైతే రా అంటూ సీఎంపై పరుష పదజాలం వాడారండి మన revanth reddy గారి మీద కేటీఆర్ గారు. ఏమంటున్నారంటే, హౌలే నికృష్టుడు, పెంట పురుగు, ఏం పీకావు, మగాడవైతే రా అంటూ సీఎంపై పరుష పదజాలం వాడుతున్నారండి. ఏమి ఎందుకు అంటే, అలాగే మాట్లాడుతూ మన కేటీఆర్ గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారికి భయం పుట్టుకునింది, సీఎం పదవి పోతుందని భయం పుట్టుకునింది, అందుకే బట్టి, పొంగులేటి, ఉత్తమ్ తన సీట్లకు ఇసురు పెడుతున్నారని సీఎం రేవంత్ భావిస్తున్నారు, అందుకే ఫోన్లు కూడా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయిస్తున్నాడు అని సీఎం రేవంత్ రెడ్డి గారి మీద కేటీఆర్ గారు ఫైర్ అయ్యారండి. ఇంకో విషయం కూడా చెప్పారు, దమ్ముంటే లైవ్ డిటెక్టివ్ పరీక్షలకు రావాలని కూడా సవాల్ ఇసిరాడు మన రేవంత్ రెడ్డి గారి మీద కేటీఆర్ గారు. ఇంకో విషయం కూడా చెప్పాడు, ఏమంటే నేను లోకేష్ను కలవలేదు, కలిసే తప్పేమిటి అని కేటీఆర్ అన్నారు. లోకేష్ నేను కలవలేదు, ఒకవేళ కలిసినా తప్పేంటి, అతను నాకు తమ్ముళ్ళలాంటి వాడు, కలిసినాము, ఏం తప్పేంది అని ఎందుకు ఆ విషయం చెప్తున్నారంటే, సీక్రెట్లో లోకేష్ని కలిసినావు, అది సోషల్ మీడియాలో ఎక్కువైపోతుంది కేటీఆర్ గారి మీద. మీరు సీక్రెట్లో లోకేష్ గారిని కలవాల్సిన పని ఏమిటుంది, అది బహిర్గతం చేసుకుంటే ఇద్దరికి కూడా నష్టమే. ఎందుకు కేటీఆర్ గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద, బనకచర్ల ప్రాజెక్టుల మీద, ఆంధ్రాలో నీళ్లు తీసుకుపోతున్న ప్రాజెక్టుల మీద కేటీఆర్ గారు రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు. అట్లాంటి టైంలో లోకేష్ను కలిసినానని చెప్తే కేటీఆర్కు బీఆర్ఎస్ వాళ్ళే చాలా తిడతారు, అందుకని అతను బయటపడలేరు. లోకేష్ గారు లేదు కేటీఆర్ కలిశారని లోకేష్ గారు చెప్తే లోకేష్ క్యాడర్ కూడా లోకేష్ను ఒప్పుకోదు. ఎందుకంటే ఇడిసినంటే ఆంధ్రప్రదేశ్ మీద ఇసుగుపడుతూ ఆంధ్రప్రదేశ్ను ఎలాగైనా డెవలప్మెంట్ కాకుండా చూడాలనుకుంటున్న కేటీఆర్ లోకేష్తో కలిస్తే అది కూడా టీడీపీ క్యాడరు తట్టుకోలేదు. తెలంగాణలో కూడా టీడీపీ క్యాడరు లోకేష్ను వ్యతిరేకిస్తుంది రెండు రాష్ట్రాల్లో కూడా. కాబట్టి వాళ్ళిద్దరూ బయటపడరు, కలిసినారో కలసలేదో సోషల్ మీడియాలో మటుకు చక్కర్లు మటుకు.
ఇంకా చూస్తే ముఖ్యంగా ఈ మన కేటీఆర్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, తెలంగాణలో చిల్లర పోలీసింగ్ నడుస్తుంది, ఒకరిని ఏం చేయాలో ఒక్కొక్కరిని ఏం చేయాలో రాసి పెట్టుకుంటున్నామని కేటీఆర్ గారు అంటున్నారు. తెలంగాణలో చిల్లర పోలీసింగ్ నడుస్తుంది, ఒక్కొక్కరిని ఏం చేయాలో రాసి పెట్టుకుంటామని కేటీఆర్ గారు అంటున్నారు. కేటీఆర్ పాలనలో ఉన్న పోలీసులే ఇప్పుడు వాళ్ళే పోలీసులు, అప్పుడేమో మంచోళ్ళు ఇప్పుడేమో చెడ్డోళ్ళు అని మన కేటీఆర్ గారు అంటున్నారండి. ఇది మన రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు అని కూడా ఆరోపిస్తున్నారండి. అలాగే ఇంకా రేవంత్పై సవాల్ కూడా విసిరారు. అవులే నికృష్టుడు, పెంట పురుగు, ఏం పీకావు పిచ్చివాగుడు అంటూ పరుషజాలంతో కూడా ఈయన మన రేవంత్ రెడ్డి గారి మీద ఇరుసుకుపడుతున్నాడండి మన కేటీఆర్ గారు. మంత్రుల ఫోన్లు రేవంత్ ట్యాపింగ్, లై డిటెక్టివ్ టెస్టుకు వచ్చే దమ్ముందా, కాదని నీ మనవడిపై ఒట్టేయగలవా అని కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని అంటున్నారండి. మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నావు, కాదని నీ మనవడిపై ఒట్టేయగలవా అని కూడా కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని పరస పదజాలంతో వాడుతున్నారండి. నీ సీఎం సీటుకు ఎసురు పెడుతున్నారన్న భయంతో బట్టి పొంగులేటి ఉత్తమ ఫోన్లను ట్యాప్ చేస్తున్నావు, లోకేష్ను కలవలేదు, ఒకవేళ కలిసినా తప్పేముంది, చిట్టిచాట్ల పేరుతో రేవంత్ రెడ్డి చిల్లర ఆరోపణలు, నాపై వేసిన నిందితులకు ఆధారాలు చూపెట్టు, దుబాయ్లో ఎవరో చనిపోతే నాకేం సంబంధం, బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు అన్యాయం, కొడంగల్ లిఫ్ట్ పనుల్లో సగం మంత్రి పొంగులేటికి, మిగిలిన సగం పనులు ఈస్ట్ ఇండియా కంపెనీకి. రేవంత్పై BRS working president KTR fire అయ్యారండి. చూడండి, కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఇంకా మంత్రులు ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారనేది కూడా కేటీఆర్ గారు అంటున్నారండి. ఎందుకు ఏపీ మంత్రిని లోకేష్ నేను కలవలే, ఒకవేళ కలిస్తే తప్పేముంది, రేవంత్ లెక్క లోకేష్ అంతర్రాష్ట్ర దొంగ కాదు కదా, లోకేష్ ఏమైనా దావూద్ ఇబ్రహీమా లేక గూండానా, నీ పెద్ద బాస్ కొడుకే కదా అని మన కేటీఆర్ గారు అంటున్నారండి. లోకేష్ను కలిస్తే తప్పేముంది, అతనేమన్నా అంతర్రాష్ట్ర దొంగ కాదు కదా, లోకేష్ ఏమైనా దావూద్ ఇబ్రహీమా లేక గూండానా, నీకు పెద్ద బాసు కొడుకే కదా అని మన కేటీఆర్ గారు అంటున్నారండి. ఇంకా ఏమిటో, దుబాయ్లో ఎవరో చనిపోతే రేవంత్ రెడ్డి నా మీద నిందిలేసి శవాల మీద పేలాలు ఏరుకు తింటున్నాడు. దమ్ముంటే ఆధారాలు బయటకు పెట్టాలి. సీఎం రేవంత్ రెడ్డిలా నేను చీకట్లో మోడీ, అమిత్ షాను కాళ్ళు పట్టుకోలేదు అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ మీద చేస్తున్నారండి. ఎందుకనంటే ఇంకా ఏమంటున్నారంటే, బనకచర్ల పేరుతో తన గురువు చంద్రబాబుకు సీఎం రేవంత్ ఇస్తున్న గురుదక్షిణను అడ్డుకుంటున్నామని కేటీఆర్ తేల్చి చెప్పారు. చూడండి, గురువు అంటున్నారు, అది మన చంద్రబాబు నాయుడుగా మీ గురువు అన్నీ దోచి పెడుతున్నామనేది కూడా అంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, రేవంత్ రెడ్డి తన వారి కోసమే 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నట్లు, యనుమల సోదరుల కోసం fourth city, AI city, RRR పేరిట భూదందాలు చేసుకుని మొదట గ్యారంటీ, బాబు కోసం బనకచర్లతో రెండో గ్యారంటీ, రాహుల్ గాంధీకి నెల నెల డబ్బులు మూడో మూటలు పంపడంలో మూడో గ్యారంటీ, బామార్ది కోసం అమృత కాంట్రాక్టు నాలుగో గ్యారంటీ, ప్రశ్నించే కేసులు పెడతాం పెట్టి ప్రతిపక్షాలు గొంతు నక్కడం ఐదో గ్యారంటీ, నెలకు 4 సార్లు ఢిల్లీ చీకట్లో మోడీ కాళ్ళు పట్టుకోవడం ఆరో గ్యారంటీ అని రేవంత్ రెడ్డి గారి మీద ఏమంటున్నారంటే మన కేటీఆర్ గారు, మొదటి గ్యారంటీ అంట యనుమల అంటే రేవంత్ రెడ్డి సోదరుల కోసం fourth city, AI city, RRR పేరిట భూములు చేసుకుండేది మొదటి గ్యారంటీ అంట. బాబు కోసం బనకచర్లతో రెండో గ్యారంటీ అంట. రాహుల్ గాంధీకి నెల నెల డబ్బులు మూటలు పంపడంలో మూడో గ్యారంటీ అంట. బామార్ది కోసం అమృత కాంట్రాక్టు నాలుగో గ్యారంటీ అంట. ప్రశ్నించే అక్రమ కేసుల కోసం కేసులు పెడుతున్న వారు ఐదో గ్యారంటీ అంట. నెలకు 6 సార్లు ఢిల్లీకి వెళ్ళి మోడీ కాళ్ళు, అమిత్ షా కాళ్ళు పట్టుకోవడం ఆరో గ్యారంటీ అంట. ఇది మన రేవంత్ రెడ్డి గారు పైన కేసీఆర్ మన కేటీఆర్ గారు మాట్లాడే విషయాలు ఇదేనండి. ఇంకా ఆయన ఏం మాట్లాడుతున్నారంటే చాలా విధంగా మాట్లాడుతున్నారు. ఏమని అంటే, కొడంగల్ లిఫ్ట్ పనుల్లో సగం మంత్రి పొంగులేటికి, మిగిలిన సగం పనులు ఈస్ట్ ఇండియా కంపెనీకి అని రేవంత్ రెడ్డి గారు పైరవుతున్నారండి. ఇంకో లాస్ట్ విషయం ఏం చెప్పాడంటే, ఆయన మంత్రుల ఫోన్లు రేవంత్ ట్యాపింగ్ చేస్తున్నారు, కాదని నీ మనవడిపై ఒట్టేయగలవా అని సవాల్ విసురుతున్నాడండి కేటీఆర్ గారు. ఏమని, మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేయలేదని నీ మనవడిపై ఒట్టేయగలవా అనేది కూడా మన సవాల్ విసురుతున్నారండి. ఇంకా ఆయన చాలా మన మాట్లాడారండి. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారి మీద ఈయన చాలా మాట్లాడినారండి. మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయిస్తున్నారు, బట్టి, పొంగులేటి, ఉత్తమ్ తన సీటుకు ఎసురు పెడుతున్నారని సీఎం రేవంత్ భావిస్తున్నారు. మా ఫోన్లు సహా ఏలాది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. దమ్ముంటే డిటెక్టివ్ పరీక్షలకు రావాలి. నేను లోకేష్ను కలవలేదు, కలిస్తే తప్పేమిటని కేటీఆర్ గారు అంటున్నారు. అవులే నికృష్టుడా, పెంట పురుగు, ఏం పీకావు, మగాడవైతే రా అంటూ సీఎంపై పరుష పదజాలం కూడా వాడుతున్నారండి కేటీఆర్ గారు. ఇది సీఎం మీద వాడటం కరెక్టేనా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అవులే నికృష్టుడు, పెంట పురుగు, ఏం పీకావు, మగాడవైతే రా అంటూ సీఎంపై పరుష పదజాలం వాడటం మన కేటీఆర్ గారికి మంచిది కాదనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇదేనండి మన సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఇరుసుకుపడిన కేటీఆర్ గారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.